ఊరేగింపులు తీస్తున్నారు సిగ్గు లేకుండా, రౌడీలను గుండాలను వేసుకుని ఊరేగింపులు. ఇదేనా మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు దేశానికి, రాష్ట్రానికి? ఇంతమంది పెద్ద పెద్ద రౌడీ ముక్కలు వేసుకొని ఊరేగింపులు తీసి హైదరాబాద్లో ట్రాఫిక్ని స్తంభింపజేసి ఏ ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని?
KTR ఇన్నేళ్ల రాజకీయంలో నీకేమన్నా మినిమం అవగాహన ఉందనుకున్నా, అసలు బుద్ధి కూడా లేదని నాకు క్లారిటీ వచ్చింది. రౌడీజంతో అక్కడ ఓటు కాడికి తీసుకుపోయి ఒక మనిషితో ఓటు వేపియలేం, అది ఒకటి గుర్తుపెట్టుకో. రౌడీలను తీసుకుపోయేసి ఊరేగింపు చేస్తున్నాను, మీరు చేస్తేనేం సంసారం, మేము చేస్తాం వ్యభిచారం అన్నట్టు. అసలు రౌడీలతో ఎవడన్నా ఇది ఊరేగింపు చేస్తారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నవీన్ యాదవ్ అన్న ఎంబట ఉన్న వాళ్ళంతా కార్యకర్తలు, నాయకులు, ఫాలోవర్స్ అంతే. వాళ్ళే కనుక రౌడీలు అయి ఉంటే జనాలు నవీన్ యాదవ్ నన్ను అంత బంపర్ మెజార్టీతో గెలిపించి నిన్ను ఓడగొట్టే వాళ్ళైనా? నీకు ఇంకా బుద్ధి వస్తా అన్న ఆలోచన మాకైతే లేదు. ఇక నీకు బుద్ధి రాదు. సిరిసిల్లలో కూడా నిన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చుండ పెడతారు. తస్మాత్ జాగ్రత్త, ఇకనైనా బుద్ధి తెలుసుకోండి. నువ్వు అసలు ఎక్కడెక్కడనైతే ప్రాతినిధ్యం వహిస్తున్నావో అక్కడ ప్రతి చోట ఓడిపోతుర్రా అంటే నీ పొగరు పొగరు మాటలు, అహంకారపు మాటలే. ఇకనైనా మానుకోకపోతే రానున్న రోజులలో ఇంకా నువ్వు చాలా పరిణామాలు ఎదుర్కొంటావు. తస్మాత్ జాగ్రత్త. జై కాంగ్రెస్.